అందరికీ నమస్కారం అండి. మనకు స్వాతంత్ర్యం వచ్చి డెబ్బై ఏడు సంవత్సరాలు అవుతుంది. అయినా కూడా ఇంకా కొన్ని గిరిజన ప్రాంతాల్లో, గిరిజన గ్రామాల్లో ఇప్పటికీ కూడా రహదారి సౌకర్యం లేదండి అసలు. ఇది ఎలాగంటే పోనీ మరీ అంత మారుమూల ప్రదేశం కూడా కాదు. లంబసింగ్ తెలుసు కదండి, లంబసింగ్ ప్రాంతానికి చాలా దగ్గర, అంటే ఒక ఆరు కిలోమీటర్లు దూరంలో ఉన్న గ్రామం అన్నమాట ఇది. చూడండి, చుట్టూ అడవి మధ్య కొండ ఇది. నర్సీపట్నం నుంచి దాదాపు ఒక ముప్పై ఎనిమిది నలభై కిలోమీటర్లు ఉంటుంది అంతే. ఈ ఇంత స అంటే నర్సీపట్నంలో, నర్సీపట్నం సిటీయే, దానికి దగ్గరగా ఉన్న ఈ ఊర్లో కూడా ఇప్పటికీ కూడా స్వాతంత్రం వచ్చి డెబ్బై ఏడు సంవత్సరాలు అవుతున్నా సరే ఇప్పటికీ రోడ్డు ఫెసిలిటీ లేదు. ఈ గ్రామాల వాళ్ళు గర్భిణీ స్త్రీలైనా లేదా ఏదైనా అనారోగ్య సమస్యలు ఉన్నవారైనా సరే ఎలా వెళ్తారంటే ఒక మంచం మీద పడుకోబెట్టి మిగిలిన వాళ్ళు తోడు పట్టుకొని తీసుకెళ్ళడం కానీ లేదా డోలీ మూత పెట్టడం కానీ అలాగే తీసుకెళ్తారు. చూడండి మన భారతదేశం పరిస్థితి ఎలా ఉందో. దీనిపైన మీ అభిప్రాయం ఏంటో కామెంట్ పెట్టండి. ఉంటానండి.